అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వట్లేదంట. చేయండి అన్న, నెంబర్ ఉందా? ఫోన్
అడిగి రమ్మని పర్మిషన్ ఎందుకు?
ఎందుకు
మనం చేస్తే ఎత్తడు.
పద వెళ్దు పద.
కాల్చి తెంగేద్దాం, పోతాం పోతాం, మీరు చచ్చిపోదాం, ఏదో ఒకటి చేద్దాం. ఏంది బాధలు మాకు? మేము వచ్చాము, ఎమ్మెల్యే గారిని కలిసాము, రాము గారిని కలిసాము, ఏం చేసాం?
కాల్చుకొని చంపేస్తాను, చంపేయండి, పర్లేదు.
మన ముగ్గురు ఇద్దరు అటు ఇటు చేసి
చంపేయండి సార్, చంపేయండి అంటే మీరు చంపేయండి. మీరే కదా సార్ అన్నారు కాల్చుకొని చంపేస్తాం, చంపేయండి.
మనందరం కలిసి
మనం అందరం ఎందుకు చచ్చిపోతాం సార్? ఎవడో లంచోడు కోసం మనం ఎందుకు చచ్చిపోతాం? చాలా మాట్లాడాడు సార్ మా అన్నని, మా అన్నని చాలా మాట్లాడాడు, చాలా మాట్లాడాడు సార్.
ఏంది మాట్లాడుతున్నావు నువ్వు? ఏంటన్నా?
కాదన్నా సార్.
ఏంటి మాట్లాడేది? ఏంటన్నా?
ఏం మాట్లాడుతుంది?
ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్యాసం? సన్నాసి. అరే కొడాలి నాని, ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్యాసం? సన్నాసి. అరే కొడాలి నాని.
జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామరూపాలు లేకుండా చేస్తాను ఆనాడు ప్రగల్భాలు పలికినటువంటి కొడాలి నాని. గతంలో గుడివాడలో క్యాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు కూడా ఇంటికి ముక్క కూడా పీకలేరు అని చిటికలు చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలి నాని ఈరోజు ఏ దద్దమ్మల లోకములు లాక్కున్నావంటయా?
సిగ్గుండాలి బతుకి. ఇప్పటికైనా అర్థం చేసుకో, అధికారం లేకపోతే, పోలీసులు లేకపోతే నీ ఒక్కొక్క బతుకు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొడాలి నాని ఎప్పుడు ఏం మాట్లాడాల, అధికారంలోకి వచ్చాక అధికారం బలుపుతో, అధికారం మదంతో మాట్లాడి అవన్నీ కూడా ఇప్పుడు అడుగుతా ఉన్నాం. 2021లో కొడాలి నాని సవాల్ విసిరాడు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు. ఈరోజు అడుగుతా ఉన్నాం, కొడాలి నాని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్నామని అడుగుతా ఉన్నాం. ఇంట్లో దాక్కున్నాడు, పిరికిపొంత దాక్కున్నట్టు. గుడివాడ ప్రజలు భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించారంటే అది నీ మీద ప్రజలకు ఉన్నటువంటి ఒక చేత్కారం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు కొడాలి నాని చెప్తా ఉన్నాం, ఇది ట్రైలర్ మాత్రమే, సినిమా ముందుంది రాజా. లోకేష్ గారి ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీపోతా ఉన్నారు. నిన్నే రామిరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. కొడాలి నాని జనాల్లో కనుక కనిపిస్తే ఇక అదే ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు భావిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పీకుతా బొచ్చు పీకు రమ్మంటావు కదా, రాబోయే రా బొచ్చు పీకుతారా రండి అన్నావుగా. చంద్రబాబు స్థాయి కాదు నీది, మా స్థాయి సరిపోతుంది, రాబోయే రా కొడాలి నాని.
లోపలికి వెళ్దాం.
లోపలికి వెళ్దాం.